ఎన్టీఆర్ నుంచి కూటమి పాలన వరకు మహిళలకు ప్రాధాన్యత కొనసాగుతోందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్దబోడేపల్లి మార్కెట్ యార్డులో నిర్వహించిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్పీకర్ చేతుల మీదుగా స్మార్ట్ కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆ రోజుల్లోనే రేషన్ షాపులు స్థాపించి రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారని అన్నారు. అప్పట్లో ఆస్తిలో సగం భాగం, వరకట్న నిషేధం వంటి పలు పథకాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు అమలు చేశారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ ఆశీర్వాదంతోనే నర్సీపట్నం అన్ని రంగాల్లో అభివృద్ధికి పునాదులు పడ్డాయని చెప్పారు. ముఖ్యంగా విద్యకు ప్రాధాన్యత ఇస్తూ degree college, polytechnic college, nursing కాలేజీని ఎన్టీఆర్ హయాంలో స్థాపించారని పేర్కొన్నారు. నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రి కూడా ఎన్టీఆర్ గారి బహుమానమని అన్నారు.
లాలం దేవి గారండి. నెక్స్ట్ పెట్ల సంజయ్ గారు.
అడగండి, నీకెంతమ్మా జీతం తమ్ముడు? అవి ఏంటి అని అడిగాడు నన్ను. అనగారు ఇల్లు అంటే అన్నాను. భోజనం పెడతారు తిరుపతి దేవస్థానం వాళ్ళు, దాన్ని ఏమంటారు? సత్రం, వెంగమాంబ సత్రం. నేను మా ఆవిడ వెళ్ళి అందరితో పాటు కూర్చుని అక్కడ వాళ్ళతో పాటు భోజనం చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ విలేకరులకు కూడా చాలా మంది కుర్రలు వచ్చారు, ఆడికి కూడా తెలియదు రామారావు గారి గురించి. చాలా మందికి మహానుభావుడు అమ్మ.
ఇవాళ ఈ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ శాసన శాసనసభాపతి అయిన చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి స్వాగతం, సుస్వాగతం, అలాగే నమస్కారం సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, తోటి అధికారులకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పౌర సరఫరాల కుటుంబ రేషన్ కార్డు సభ్యులందరికీ నమస్కారం అండి, నమస్సుమాంజలి. ఇవాళ మనం
ఈనాటి కార్యక్రమానికి గౌరవ ఆర్డీఓ గారు వివి రమణ సార్ని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానించడమైనదండి. డిఎస్ఓ గారు కేఎల్ మూర్తి గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం.
ఇప్పుడే చెప్పారు సారు ఈ వివరాల గురించి. ఇదేంటంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అమ్మ మీకు ఎన్టీ రామారావు గారు గుర్తున్నారు ఎవరికైనా? గుర్తున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు తెలియదండి. Okay okay. అంటే ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు అయిపోయింది, నలభై రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. పూర్వం లేవు, పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే రెండు రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఈ స్మార్ట్ కార్డు అని ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. ఏంటా వివరాలు అంటే, ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డులు తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఇవాళ ఈ కార్డులు మన రాష్ట్రంలో సుమారు ఈవేళ స్టార్ట్ చేస్తున్న ముహూర్తం పెట్టే వేళ ఈవేళ నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో చేయాలని పెద్దలంటే సరే నేను వచ్చాను. నేను ఒక కోటి యాభై లక్షల మందికి ఇస్తున్నాం ఈ కార్డులు. ఒక కోటి యాభై లక్షల మందికి ఈవేళ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో చూసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే, నర్సీపట్నం అక్కడ పక్కన పెట్టండి, మన అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే ఈవేళ ఐదు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు మందికి కార్డులు ఇస్తున్నాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అంటే ఎనభై మూడు వేల మందిని ఇక్కడ పిల్లలేము మనం. ఎనభై మూడు వేల మంది ఇక్కడ రావాలంటే కష్టంగా అని చెప్పి ఈవేళ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి మీ ఊరు వస్తారు, డిపో వైజ్ వచ్చి ఇంటింటికి కార్డులు ఇచ్చేస్తారు. ఇప్పుడే పెద్దలు ఆఫీసర్గా చెప్పారు, ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది. మీ అందరి దగ్గర ఇంచుమించు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో కానీ ఫీడ్ చేసుకుంటే మీరు రెండు మూడు నెలల క్రితం ఏంటంటే తీసుకున్నారు కూడా మీకు వచ్చేస్తుంది. దాంట్లో మండలాల వైపు తీసుకుంటే గొలుగొండ మండలానికి మీ నాయకులు కూడా రాసుకుంటే బాగుంటుంది. గొలుగొండ మండలానికి పదిహేడు వేల రెండు వందల నలభై ఐదు కార్డులు ఇస్తున్నాం. అలాగే నాతవరం మండలానికి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు కార్డులు కార్డులు ఇస్తున్నాం. అలాగే మాకవరపాలెం మండలానికి